ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా ఉంటూ కొనసాగిస్తారని మీ అన్నిదముల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల క్షేమం కొరకు, ఎక్కడ ఉన్నా ఏ ప్రాంతములో ప్రభు రక్షకుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా మనసారా కూడా ప్రభుకు వందనాలు. మీ అందరికీ పేరు పేరున కూడా వందనాలు. మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా ఒక లైక్ మీ సపోర్ట్ వల్ల 10 మందికి చేరుతుంది, సబ్స్క్రైబ్ వల్ల 10 మందికి చేరుతుంది. దేవుడు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి మనం పొందుకోవాలి. ప్రార్థన జీవితం, ప్రార్థన విషయాల్లో ఎంతో అమూల్యమైన ప్రేమతో ఆయన చిత్త నెరవేర్చే వరకు కనిపెట్టి మనం ప్రార్థించటమే. దేవుడు ఆశీస్సులు పొందుకోవాలి. దేవుడు దీవుల్లో మనం ఇంకా నడవాలి. ప్రతి ఒక్కరికి మనకు అవసరమే ప్రార్థన. ప్రార్థన మన హృదయంలోనూ మన భద్రత కంచి వేసుకుని మన కుటుంబాన్ని మన ప్రయాణంలో కంచి వేస్తుంది ప్రార్థన. మరి మీ అందరి కోసం ప్రార్థన చేయాలని ఆశిస్తూ దేవుడిచ్చింది మరి ఆయన చిత్తముగా అవకాశం ఇచ్చి మీ ముందుకొచ్చే కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని అందరికీ మరి వందనాలు తెలియజేస్తాను. ప్రార్థన చేస్తాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. చూస్తున్న బిడ్డలందరూ ప్రభా దర్శించండి. ఆ బిడ్డలందరినీ కనికర సమాధానం అండి నాయన. మహిమలకు ఘనతలకు ఏ రకంగా నడిపించాలో విశ్వాసం మూలంగా దర్శించి నీ ఆత్మసారిగా నడిపించి గొప్ప వరాలు గొప్ప సాక్షి నిలబెట్టుకోండి. దేవునితో మహిమలతో కనపరిచిన ప్రభా, నీ చిత్తం నెరవేర్చినట్లుగా సమస్తం సాధ్యమంత వరకు సహాయం దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికీ వందనాలు. మరి ఈరోజు ప్రాముఖ్యంగా కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ఆశపడుతున్నాను. మరి అంశం, ఎలాంటి వారి పిల్లలు ప్రమాదంలో ఉన్నారు, ఎలాంటి వారి ప్రమాదంలో పిల్లలు ఎలా ఉంటున్నారు అనే విషయంలో ఇందులో చాలా మనం ఉండాలి. ఎలాంటి వారు ఉంటున్నారు? దేవుని యందు భయభక్తి కలిగి ఉంటున్నామా? మన హృదయంలో మార్పు చేరుకొని బిడ్డలు చాలా జాగ్రత్తగా కంట్రోల్ పెడుతున్నామా?
మన బిడ్డను ఏ రకంగా కంట్రోల్ పెట్టాలి? తండ్రి విదేశాల్లో ఉన్నాడు, ఒక తల్లికి సాక్షిగా కంట్రోల్ పెట్టు. తల్లి విదేశాల్లో ఉంది, ఒక తండ్రిగా ఉండి నీ బిడ్డలకి ప్రమాదాలు ఉన్నారంటే కనిపెట్టి చాలా జాగ్రత్తగా క్రమశిక్షణ పెట్టు. మరి ఈ బైబిల్లో ఉన్న కొన్ని అంశాలు, భయభక్తి కలిగి ఎలా ఉండాలి, ఎలా నడవాలి, పిల్లలు ఎలాంటి ప్రమాదాలు రాబోతున్నారు ఏంటో మనం కనిపెట్టే విధానం ఉండాలని ఈ వాక్యం రాయబడింది. సామెతలు 14:25, నిజము పలుకు సాక్షి మనుషులు రక్షించును. పిల్లలు ప్రమాదంలో వస్తున్నారు అనుకుంటే నిజం పలకాలట, సాక్ష్యం. అది రాకమునుపే, యవ్వన కాలంలో ఉన్న పిల్లలు ప్రమాదం రాకమునుపే నిజము పలికి సాక్ష్యం కూటము అని చూడండి. నిజం పలుకు సాక్ష్యము మనుషుకు రక్షించెను, రక్షిస్తాడంట దేవుడు. నిజమే చెప్పాలి. అబద్ధములాడవాడికి వట్టి మోసగాడు. నిజం చెప్పాడు ఏం చేస్తాడు? దేవునికి రక్షిస్తాడు, రక్షించబడినట్లు. అబద్ధం నాడు ఏం చేస్తాడు? మోసము. అబద్ధమాలు మోసము పలుకును. ఆడు మోసం చేస్తానే అబద్ధం ఆడతాడు. మోసం చేసేవాడు ఏం చేస్తాడంటే ఈ రోజులను ఆడు హృదయంలో ఎంత కొంత మార్పు వస్తుందని మనం ఆశిస్తాం. వాళ్ళ హృదయంలో ఎంతకైనా మనం ప్రార్థన చేస్తే మార్పు వస్తుంది ప్రార్థిస్తాం. ఒక తల్లిగా తండ్రిగా నీ ఇంటిలో బిడ్డలు ప్రమాదంలో ఉంటారంటే ఒక పూట సాక్షిగా ఒక పలికే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఏముందండి? అబద్ధములాడుకు ఒట్టి మోసగాడు, యెహోవా యందు భయభక్తి కలిగి ఉండుట బహు ధైర్యమును పుట్టించును. దేవుని యందు భయభక్తి కలిగిన చేత బహు ధైర్యముగా ఉండి ఉంటాడు. అది మోసం చేత తెలియదు. ఈ రోజుల్లో కూడా మోసం మోసం, కొడుకులు మోసం చేస్తారు, కూతురు కూడా మోసం చేస్తారు. తల్లిదండ్రుల్లో ఉన్న వృద్ధాప్యంలో ఏమైపోతారు? మోసం దేనికి? అందము మోసకరము అని ఉంది, అది అద్దము కాదు. అలాగే నీ హృదయము మోసకరము, అబద్ధం ఆడుట అని ఇక్కడ చూడండి. ఇక్కడ ఏముందండి? అబద్ధములకు వట్టి మోసగాడు. ఈ రోజుల్లో అందరూ మోసగాలైపోతారు. తల్లిదండ్రులు కూడా చిన్న ముద్ద ఆహారం పెడతానికి కూడా మోసం మోసం మోసం. ఈ రోజులు కూడా కోడలు కూడా మోసం చేస్తారు.
రేపొద్దున ఆ వయసుకి మనం మించి మనకి ఈడు వచ్చినాడు, నువ్వు క్రీస్తులో ఉన్నా కదా, క్రీస్తు నలివే కదా, దేవుడు నీకు క్షమించేశాడు కదా, ప్రభు క్షమించాడు కదా, నీ రోగాలు బాధలు అన్నీ క్రీస్తు చూసేశాడు. నీ అత్తగారిని మోసం చేయకు, నీ మామగారు మోసం చేయకు, నీ తల్లిదండ్రులు మోసం చేయకు. మోక్షము రసేస్తే అవి ఉట్టి అబద్ధాలు మోసం వస్తుంది. నీ దేవుడికి భయభక్తులు ఉండలేం. ఇక్కడ ఏముందండి? దేవుని భయభక్తులు ఉంటే మాకు ధైర్యం ఉంటావు. భయభక్తి కలిగి ఉంటేనే నువ్వు జీవిస్తావు. ధైర్యం లేకపోతే ఏం చేస్తావు? జీవించడం. అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కాదు, ఆశ్రయస్థానము కలదు. అంటే భయభక్తి కలిగి ఉంటేనే నువ్వు రక్షించేవాడు ఉన్నాడు, చాలా చక్కగా నిదానం ఉంటుందని. యెహోవా యందు భయభక్తి కలిగి ఉండట జీవపు ఊట, జీవపు ఊట, అది మరణ పరములకు విడిపిస్తుంది. పిల్లలు ప్రమాదంలో ఉంటారు మరణ రాక మునిపే. ఏం చేయాలి? ఒక తల్లికి చెప్పుకో సమస్య, లేకపోతే తండ్రి చెప్పుకో, లేదా నీ పక్కింటి వాళ్ళకి, మీ తాతయ్యకో లేకపోతే అమ్మమ్మకో లేకపోతే నానమ్మకో తాతయ్యకో ఇలా ప్రమాదం వచ్చిందని నీ తల్లిదండ్రులు భయం ఉంటే అప్పుడు చెప్పు, అప్పుడు నువ్వు రక్షించబడతావు. ఏంటంటే జన సమృద్ధిగా కలుగు చేత రాజులకు ఘనతలకు నీకు ఇస్తా అంటున్నాడు. పిల్లలకు ఏ రకం ఇస్తున్నాడు? భయభక్తి కలిగి ఉంటే రాజులకు ఘనతలకు నీకు ఇస్తా అంటున్నాడు. అప్పుడు దీక్ష శాంతికి మహా వివేకముకు గుంపు కోరికి ఉంటావు. మూఢత్వమును బహుమానముగా నువ్వే పొందుతావు. పొంది సార్థకమైన మనుషును శరీరమును జీవమును మూత్రశమునకు ఎముకలకి అయి ఉండవు. ఏంటంటే ఎముకలలో ఉన్న కుళ్ళు నీ బలహీనత తీసివేస్తాడు, నీ రక్షిస్తాడు. దరిద్రులకు బాధించే వరకు వాని సృష్టికర్త నియమించుతున్నాడు. ఈ రోజుల్లోని పిల్లలకు ప్రమాదంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సహోదరి సహోదరులారా, మనం విషయములు చాలా జాగ్రత్త ఉపదేశముగా ఉండాలని ఈ వంగలు రాయబడింది. తెలివి గలవారు చూడండి, తెలివి గలవారు హృదయము జ్ఞానము సుఖినీక వారసముగా చేయము. ఏంటంటే తెలివి గలవారు ఏం చేస్తారు? పిల్లలు సుఖముగా వారసత్వం తెలుసుకుంటారు. అలా ఎలా జీవించాలో ఏంటో, అలా పిల్లలకి ఎలా నడిపించాలో తెలుసున్న వాళ్ళు ఏం చేస్తారు? ఇలా సుఖముగా చేస్తారు. బుద్ధిహీనులకు అంతరంగంలో బహుపడతారట. అలా బుద్ధిమంతులు ఉన్నారు పిల్లలు. బుద్ధిమంతులుగా ఉండి ఎలా నేర్చుకోవాలి, ఎలా చేయాలి, నా తల్లి జ్ఞానములు ఉపదేశములుగా, నా తండ్రి జ్ఞాన ఉపదేశములుగా జ్ఞానం పెంచుకుని ఒక బుద్ధిమంతులుగా ఉండాలని ఈ పిల్లలకి లక్షణాలు రాయబడింది. మీ బిడ్డలు చాలా జాగ్రత్త.
పిల్లలు, మనం ఎక్కడైనా ప్రమాదాలు ఉన్నప్పుడు నువ్వు ప్రార్థించు. ఒక తల్లిగా, ఒక తండ్రిగా మన ప్రయాణం లేకుండా ప్రభు పక్షముగా తోడుండాలంటే ప్రార్థించు. ప్రార్థనలో పక్షముగా దేవుడు నీకు తోడే ఉంటాడు. ప్రార్థనలో పక్షముగా దేవుడు నీకు దూతలతో భద్రపరుస్తాడు. ప్రార్థనలో పక్షముగా ఆయన రెక్కల చాటుగా తన కోడి తన పిల్లల్ని ఎలాగ దాచుకుంటుందో అలాగ భద్రత దాచుకొని అన్ని చక్కగా ఏర్పాటు చేసుకుంటాడు. ఈ విషయం ప్రతి ఒక్కరు మనం తెలుసుకుని జ్ఞానోపదేశంగా పిల్లలకి ఎక్కడున్నా వాళ్ళకి సమీక్ష ఉన్నా మనం జాగ్రత్త కంట్రోల్ పెట్టుకుని ఉండాలని ఈ వాక్యం రాయబడింది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, స్తోత్రాలు ప్రభా. ఏ కుటుంబంలో అయ్యా పిల్లలు ప్రమాదాలు ఉంటున్నారు అయ్యా, ఆ ప్రమాదాలకు రక్షించి కాపాడండి ప్రభా. ఈ వాక్యము ప్రభా జ్ఞానోపదేశముగా బుద్ధి వివేకము కలిగి ఉండి నాయన ఈ సామెతల గ్రంథం రాయబడిన ప్రభా ప్రకారంగా బిడ్డలకు చాలా జాగ్రత్తగా చదువులో మంచి భవిష్యత్తు సహకరించి నడిపించి ఉపదేశంగా నడిపించి గొప్ప వరాలను ప్రభా నీ సాక్షిగా నిలబెట్టుకుని సాక్షి ఉపదేశముగా నడిపించి జ్ఞానం ఉపదేశముగా నడిపించి లక్షణ దయచేయమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్, అందరికి వందనాలు.